భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, మీ పవిత్రమైన, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ఈ యొక్క సాయంగా నాయన ఈ టైంలో నాయన మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. అస్సాం రాష్ట్రంలో కరీంగంజ్ నాయన జిల్లాల్లో నాయన ఐదు మండలాలు తొమ్మిది వందల నలభై మూడు గ్రామాల విషయం మీ పాదాలు చెంతకు నాయన వస్తున్నాను తండ్రి. ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలను రక్షించమని ప్రార్థిస్తున్నాను. యేసు ప్రభువే నిజమైన దేవుడని తన సొంత రక్షకునిగా అంగీకరించడానికి నాయన అక్కడ ఉన్న సేవకులను మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాను. ఆ ప్రజలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాను. దేవా, నీవంటే ఏంటి, నీ ప్రేమ వారు తెలుసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేసుకుంటున్నాను. ఆ ప్రాంతాల్లో పాలిస్తున్న అధికారులను, నాయకులను విషయం ప్రార్థిస్తున్నాను. దేవా, ప్రజలందరూ సుఖముగా సంతోషముగా ఉండలాగిన ప్రభా వారందరికీ నాయన మంచి పాలనిచ్చుటకు మంచి జ్ఞానము, తెలివి, వివేచనను దయచేయండి. న్యాయంగా యథార్థముగా నాయన వారు పాలించుటకు సహాయం చేయని వారి అవసరతలన్నీ మీ ఐశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాను. మీకు మా యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ విషయం ప్రార్థిస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా అనేక ఆత్మల రక్షణార్థమైన ఆయన ప్రార్థించేవారుగా ఉంచమని, మీరే మహిమ పొందమని ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకే నిండు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా, ఈ యొక్క అస్సాం రాష్ట్రాన్ని నీ చేతుల్లో పెట్టుచున్నాను. ప్రభా, మీరు కనికరించి దేవా ఒక్కొక్కరిని మీరు నిలబెట్టి వాడుకోమని నాయన ప్రజలందరినీ రక్షించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.